Hi, hello, welcome to Telugu Front. నేను మీరాని. Activist cum humanist Babu Gogineni Bigg Boss సీజన్లో పార్టిసిపేట్ చేసి పాపులర్ అయిన విషయం తెలిసిందే. ఎలాంటి భయం లేకుండా ఆయన ముక్కుసూటిగా మాట్లాడతారని కొందరు అంటుంటారు. ఎప్పటికప్పుడు పలు ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం అవి నెట్టింట తెగ వైరల్గా మారాయి. నేను ఇప్పటికే పలుమార్లు చెప్పాను, సినిమాలో డైలాగులు రాసేవారు డేంజరస్ డైలాగ్స్ రాస్తున్నారు. అందరూ గురూజీ అంటారు, నేను డర్టీ ఫెలో అంటాను. ఎందుకంటే అతడి డైలాగ్స్ వల్లే 2008లో వచ్చిన జల్సా సినిమాలో పడుకున్న అమ్మాయిని రేప్ చేస్తే ఏం మజా వస్తుందిరా, పరిగెడుతున్నప్పుడు చేయాలి అని త్రివిక్రమ్ రాశాడు. అతడు గురూజీనా? దీన్ని బట్టి ఏం తెలుస్తుంది సినిమా ఇండస్ట్రీ నుంచి అంటూ బాబు గోగినేని త్రివిక్రమ్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. హీరోయిన్ను సెట్స్ పై కొట్టాడు ఒకడు, తుపాకీతో బెదిరించడానికి మీడియా ఆఫీస్కు వెళ్ళాడు అంటూ పలు విషయాలను స్టోరీలుగా చెప్పుకుంటున్నారు. నేరాలు ఘోరాలు రిపోర్ట్లు కావు, అలా చేశాడట, ఏం మనిషి, ఏం ధైర్యం అంటూ మాట్లాడుకుంటున్నారు. తెలుగు జాతి 2 గంటలు టీవీ చూసి నిద్రపోతారు. అన్యాయం జరుగుతున్న వారి తరఫున పోరాడేవారు నాకు కనిపించడం లేదు. టీవీ షో చూసేసి సోషల్ మీడియాలో 4 కమెంట్లు పెట్టి అదే యాక్షన్ అనుకుంటున్నారు అని ఆరోపించారు. మిస్బిహేవ్ చేసిన వాళ్లను ఎవరిని ఎదుర్కోకపోవడం బిగ్ ఛాలెంజ్, అలా చేశాడట అని అలా మాట్లాడుకుంటున్నారు. కానీ అది చాలా బాధాకరం. లడ్డూ గోల చాలా చూస్తున్నాం. అందరూ బాధపడుతుంటే నాకు బాధ అనిపించింది. ప్రభుత్వంలో ఉన్న వారు చర్యలు తీసుకోవాలి. ఉప ముఖ్యమంత్రి గారు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ఆయనెవరు? జల్సా సినిమాలో ఆడవారిపై రేప్ ఎలా చేయాలో డైలాగ్ చెప్పిన పవన్ కళ్యాణ్ అని ఆరోపించారు. ఆ సీన్లో యాక్ట్ చేసింది టాలీవుడ్ పెద్ద మనిషి బ్రహ్మానందం గారు. ఇదంతా చూసి చప్పట్లు కొడుతుంది కోట్ల మంది తెలుగు ప్రజలు. ఈ కల్చర్ ఏదైతే ఉందో దీన్ని నివారించాలి. నాకు సినిమాలకు ఎక్కువ పరిచయం లేదు. ఒకప్పుడు రివ్యూలు రాశాను, అవి కూడా ఫారెన్ సినిమాలకు రాశాను. ఫ్రెంచ్లో ఒక యాక్టర్పై లైంగిక ఆరోపణలు వచ్చాయి. అతడు బెల్జియం వెళ్ళి దాక్కున్నాడు. మరో అమెరికా యాక్టర్ కూడా అలాగే చేశాడు, స్విట్జర్లాండ్లో దాక్కున్నాడు. ఈ రంగంలో లైంగిక ఆరోపణలు ఎక్కువే అని అభిప్రాయపడ్డారు. నేను చూసింది ఏంటంటే 1970, 1980లో సినిమా రంగాల్లో ఎలాంటివి లేవు. కానీ తెలుగు సినిమా రంగంలో హీరో హీరోయిన్ మధ్య ఎఫ్ఐఆర్లు మాత్రమే ఉండేవి. సినిమాలో కూడా అంతేగా. హీరోకు ఇద్దరు భార్యలు, ఒక భార్యకు కష్టమైతే మరో భార్య కర్చీఫ్తో ఓదార్చడం. ముఖ్యంగా పెద్ద సినిమా యాక్టర్లకు వారికి ఏమైనా సంబంధాలు ఉన్నాయేమో కానీ కనపడిన ప్రతి యంగ్స్టర్ను ఒక్కరిని బెడ్రూమ్లోకి తీసుకెళ్లాలని అనే వారిని మనం చూడలేదు అని అన్నారు. ఇలాంటి మరిన్ని updates కోసం please subscribe to Telugu Front.